నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. జగ్గంపేట పరిసర ప్రాంతంలో జరుగుతున్నటువంటి అవినీతిపై చాలా కాలం నుంచి నేను అరిపెరగని పోరాటం చేసుకుంటూ వస్తున్నాను. ఒక భారతదేశ పౌరుడిగా భారతదేశంలో వాక్కు తప్పుని వివరించే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని మన చట్టాల్లో పొందుపరిచారు. కాబట్టి జరుగుతున్న అవినీతిపై ఒక భారతదేశ పౌరునిగా నేను ప్రశ్నించుకుంటూ వస్తున్నాను. ఇటీవల కాలంలో జగ్గంపేట పరిసర ప్రాంతంలో అవినీతి, భూ కబ్జాలు, ప్రభుత్వ ఆస్తులు దోసుకునే నిర్మాణాలు ఎక్కువైపోవటంతో రోజు రోజుకి మా ద్వారా నిజాయితీగా జరుగుతున్న అవినీతిపై సర్వే నెంబర్తో సహా అనేక రకాలమైన వీడియోలు మేము మీ ముందు పెట్టడం జరిగింది. మరి జగ్గంపేట పట్టణంలోనే భారీ స్థాయిలో కుంభకోణాలు జరుగుతున్నాయని మేము చేసిన ప్రతి వీడియో కూడా ముందుగా జిల్లా ఉన్నతాధికారులకి కలెక్టర్ గారితో సహా ఎస్పీ గారితో సహా చూపించి వారి దగ్గర నుంచి మేము పూర్తి ఆధారాలు తీసుకుని ఆ వీడియోలు మాత్రమే బయట పెట్టడం జరుగుతుంది. మరి ప్రభుత్వ ఆస్తులకి దోచుకోవాలనే దురుద్దేశంతో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఇటీవల కాలంలో రోజు రోజుకి మాకు బెదిరింపు కాల్స్, మనుషులు పంపించి బెదిరించడం, వాళ్ళు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఈ వీడియో ద్వారా కబ్జాదారులకి తెలియజేయండి ఏమనగా, ప్రజలందరి సాక్షిగా మీ బెదిరింపులకు మేము భయపడం. భగవంతుడు మనకిచ్చిన దాంట్లో సంతృప్తిగా బతకాలనేదే మా ఆలోచన. ప్రభుత్వ ఆస్తులు దోసుకుని భూ ఆక్రమ పేరుతో పాపం మూటగట్టుకుంటూ ఇప్పటికే ఎవరంతు కర్మని వాళ్ళు అనుభవించుకుంటున్నాం. అయ్యా, ఇక మీదటైనా మీ పాపం పనులు దుర్శాస్త్రంలో మానుకోవాలని వీడియో ద్వారా కోరుకుంటున్నాము. మేము మంచికి మర్యాద ఇస్తాం తప్ప బెదిరింపులకు భయపడనని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి గతంలో మాదిరిగానే మేమేమి చేసినా చెల్లిద్ది, మా వెనకాల అధికారం ఉంది, మా చేతిలో డబ్బులు ఉన్నాయని చెప్పి మీరు ఎర్రవీగితే, మన ఆంధ్రప్రదేశ్లో ధర్మం అనే ఆయుధం ఇంకొకటి ఉంది. అది మన జిల్లాలోనే పక్క నియోజకవర్గం పిఠాపురంలో నెలకొని ఉన్న పవన్ కళ్యాణ్ అనే వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. మీరు చేసే అవినీతి, దోపిడీ ధనం, మీరు చేసే అన్ని అక్రమాలని పూర్తి ఆధారాలతో సర్వే నెంబర్తో సహా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నేను అధికారులకు ఏ విధంగా అయితే మీరు చేసే అవినీతిని ముందుగా తెలియపరుస్తున్నానో చట్టరీత్యా, అదే రకంగా తదుపరి మిగతా వివరాలు ఆధారాలు పూర్తిగా మా అధినాయకుడైన పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను మొత్తం ఫైలు చేసి వారికి అప్పగించడం జరుగుతుంది. సర్వే నెంబర్తో సహా నేను ఎప్పటికప్పుడు పార్టీ ఆఫీసు పంపటం జరుగుతుంది. మేము చేసిన పనులు ఎక్కడైనా అవినీతి ఉంటే మీరు కాదు ఆయనే మమ్మల్ని ముందు చర్యలు తీసుకుంటాడు. మా దగ్గర అవినీతి లేదు కాబట్టే మీ అవినీతిని బట్టబయలు చేసుకుంటూ ప్రజలకు తెలియజేసుకుంటూ చట్టరీత్యా ఉన్నతాధికారులకు ఫస్ట్ తెలియచేయటం మా ధర్మం. జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఆ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆస్తులు ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ చెప్పుకుంటూ మా దగ్గర పూర్తిగా ఆధారాలు పెట్టుకుంటూ మేము వీడియో ద్వారా ప్రజలకు తెలియచేస్తున్నాం, కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాం. మీరు బెదిరింపులు మానుకోండి. ఇప్పటి వరకు కూడా ఒక రకంగా ఎక్కడైనా సరే ఏ రకంగా వెళ్తే తగ్గుతారేమో, అవినీతి మారుతారేమో, భావితరాలకి పంచాయతీ ఆస్తి ప్రభుత్వ ఆస్తులు మిగులుతారేమో అని చెప్పేసి మేము కేవలం వీడియోలు చేసి ఉన్నతాధికారులు సమాచారం ఇచ్చుకుంటూనే వచ్చాము. మీరు లేదు ఇంకా బెదిరిస్తాం, భయపెడతాం, తల్లపడతాం అంటే ఇప్పటి వరకు నేను చెప్పనే వ్యక్తుల పేర్లతో సహా బయట పెట్టవలసి వస్తుంది. ప్రభుత్వం సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ పరిమితిలో ఉన్న ఆస్తులు, చెరువులు, కొండలు, గుట్టలు, షాపులు దోచుకుంటుంటే దాన్ని బయట పెట్టిన మేము మీ మీరు ఎవరు దోచుకున్నారో మీ పేర్లు మా దగ్గర లేవండి, మేము చెప్పలేమా? మానుకుంటారో పరువు తీయకూడదు అని చెప్పేసేసి మీ పేర్లు మాత్రం దాచిపెట్టి మిగతా వివరాలు ప్రజల కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నాం.
ఇవాళ మాకు తెలుసు మేము చేసే పనిలో ప్రభుత్వ ఆస్తులు కాపాడుతున్నామని. భగవంతుడి జోలికి వెళ్ళినోడు ఇప్పటి వరకు ఎవరో బాగుపడలేదని మీరు కూడా వినే ఉంటారు. సెంటర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి కేటాయించిన స్థలం షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటాం తప్ప కాదా? మరి వాళ్ళ మేము మేము దోచుకోలేదు, ఇంకా ఆక్రమించలేదు అనుకుంటున్న ప్రభుత్వ స్థలాన్ని మీరు ఆత్మసాక్షిగా చెప్పండి. మీరు ఆ షాపింగ్ కాంప్లెక్స్ కట్టినాక పడగొట్టి లెవెల్ చేయలేదా? మరి ఇప్పుడు దాకా కట్టు పడగొట్టినటువంటి వాటర్ ట్యాంక్ని ఇప్పుడే ఎందుకు పడగొట్టారు? పడగొట్టినప్పుడు ఈ స్థలంతో పాటు ఆ స్థలాన్ని ఎందుకు సదును చేశారు? అయ్యా ప్రభుత్వ వారికి విన్నపం, మరి వాటర్ ట్యాంక్ పడగొట్టే ముందు ప్రభుత్వ ఆస్తిని పబ్లిక్ గా టెండర్ ఏమన్నా వేశారా? టెండర్ ద్వారా ఎంతమంది పాల్గొన్నారు? మరి తద్వారా ఆ ట్యాంకు కూలగొడితే అవిని ఖర్చు ఎంత, వచ్చిన ఆదాయం ఎంత? ఇవాళ మీరు ఏమేమి చేసినా సరే కానీ మా వల్ల ప్రభుత్వ ఆస్తులు జగ్గంపేటలో నిలబడుతున్నాయని ఈ వీడియో ద్వారా మేము తెలియజేసుకుంటూ, మేమేం మాత్రం ఎక్కడ తప్పు చేయట్లేదు, మీ బెదిరింపులు మాత్రం మేము భయపడమని, మరి ప్రభుత్వ స్థలాల్ని కాపాడి ప్రభుత్వ ఆస్తుల్ని జాగ్రత్త పరచాలని, మరి మా మీద భయపెట్టే శ్రద్ధ, మా మీద చెలాయించే పెత్తనం అన్ని వాటి మీద కూడా మీరు చూపించుంటూ అయితే ఈ పార్టీ మన జగ్గంపేట పరిశుభ్రంగా ఉండేదని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.